గోవిందా గోవిందా. జరగాలండి, జరగండి. కానుకలు ఉండి వేసుకోవాలండి. కానుకలు ఉండిలో వేసుకోండి. మహిళా భక్తులు దయచేసి జడలు వేసుకొని లోపలికి రావాలండి స్వామివారి దర్శనానికి. మీ యొక్క కానుకలను ఉండిలో వేసుకోండి. ముక్కోటి పర్వదినాన స్వామివారికి కానుకలు సమర్పిస్తే ఎనలేని సౌభాగ్యాలు కనబడతాయి.
అమ్మ సేవ ప్రసాదం త్వర త్వరగా పెట్టాలి. ఇద్దరు ఇద్దరు పెట్టండి, ఇద్దరు ఇద్దరు పెట్టండి.
ఇంకిద్దరు వాలంటీర్స్ రమ్మనండి కావాలండి.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ బుగ్గులు వెంకటేశ్వర స్వామి దేవస్థానం, చిల్పూర్ గుట్ట, చిల్పూర్ గ్రామం మరియు మండలం, జనగామ జిల్లా నందు మనకి ఈరోజు 30/12/2025 తారీఖున వైకుంఠ ఏకాదశి అనగా ముక్కోటి ఏకాదశి జరుపుకుంటున్నామండి. విశేషంగా ఈరోజు భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకున్న వారందరూ ముక్కోటి దేవతల్ని దర్శించున్న భాగ్యం కలుగుతుంది. అందుకే పొద్దున్న నుండి కూడా మనకి ఉదయం 5:30 మనం స్వామివారి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇవ్వడం జరిగింది. కానీ భక్తులందరూ 5 గంటల నుండే బారు తీరున్నారు. మనకి ఇప్పటిదాకా సుమారు ఒక 10,000 పై భక్తులు దర్శనం చేసుకొని ఉన్నారు. వచ్చిన భక్తులందరికీ కూడా మనము ముఖ్యంగా స్వామివారికి విశేష పుష్పాలంకరణ చేయించున్నాము. అదేవిధంగా సుందరీకరణ, ఎలక్ట్రిఫికేషన్ కూడా చేయించున్నాము, విద్యుత్ దీపాలంకరణ.
వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఉచిత ప్రసాద వితరణ చేయించాము, పులిహోర మరియు స్వీట్. అంతేకాకుండా తాగునీటి సదుపాయం మరియు శానిటేషన్, వచ్చిన వారందరికీ కూడా మనము చలువ పందులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది బ్యారికేడింగ్ సిస్టమ్స్. సో భక్తులందరూ కూడా ఈ రోజు అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి స్వామివారి దర్శనం చేసుకొని వారి కృపా కటాక్షాలు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.